మీ జీవితంలో అన్ని సమస్యలు మాటలతోనే మొదలయ్యాయి. కాని పరిష్కారం మాత్రం మౌనంలో దాగ ఉంది. ఈ ఒక్క వీడియో చూడండి. మీ జీవితంలో మౌనం శక్తిగా ఎలా మారుతుందో తెలుసుకుంటారు. రామకృష్ణ వయస్సు 48. A business man. అతనిలో ఓ చిన్న నష్టగుణముంది. ఎవరు ఏం మాట్లాడినా మధ్యలో తానే మాట్లాడాల్సిందే అనిపిస్తుంది. గొప్ప విషయమేమీ కాదు. కాని నెమ్మదిగా ఈ అలవాటు అతడి జీవితాన్నే శాసించసాగింది. భార్య మాటలు వినకుండా తానే ముందు మాట్లాడేవాడు. కార్యాలయంలో సిబ్బందిని విన్నట్టు నటించి తానే నిర్ణయాలు తీసేవాడు. కుటుంబంలో చిన్నవి పెద్ద గొడవలు అయ్యేవి. స్నేహితులు దూరమయ్యేవారు. ఒకరోజు అతడి కూతురు కోపంతో అన్నది, నాన్నా, మీతో మాట్లాడితే చెవిలు పోతున్నాయి. రామకృష్ణ నిశ్శబ్దంగా నిలుచున్నాడు. అదే మొదటిసారిగా మౌనం అతడి జీవితంలో అడుగుపెట్టిన రోజు. ఒకరోజు పాత స్నేహితుడు సలహా ఇచ్చాడు. ఏం రామా, ఓ 3 రోజులు మౌనంగా ఉండగలవా? ఓ ఆశ్రమముంది, అక్కడికి వెళ్ళు. రామకృష్ణ నవ్వుతూ ఇలా అన్నాడు. మౌనంగా ఉండటం నా వల్ల కాదు అన్నాడు. కాని జీవితంలో ఏదో మార్పు కావాలన్న తపనతో హైదరాబాదు బయట ఉన్న ఒక శివగిరి ఆశ్రమాన్ని సందర్శించాలనుకున్నాడు. అక్కడే పరిచయమయ్యాడు ఓ వృద్ధ సాధువు, ఓ స్వామి దయానంద్. స్వామీజీ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. చూసి రామకృష్ణ అడిగాడు, స్వామీ, మౌనం వల్ల ఏం లాభం? మేము ఈ ప్రపంచంలో చాలా మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నవాళ్లం. స్వామీజీ నవ్వుతూ ప్రశ్నించాడు, నువ్వు ఎంతగా మాట్లాడినా నీ బాధను ఎంతమంది నిజంగా గ్రహించారు? ఒక్కసారి నువ్వే నీను వినిపించుకో. మాట్లాడే శక్తి ఎంత ఉంటుందో వినే శక్తి అంతకంటే ఎక్కువ. ఆ మాటలు అతడిని కుదిపేశాయి. ఆశ్రమంలో ఒక నియమం, ఒక వారంపాటు పూర్ణమైన మౌనం. రామకృష్ణ మొదటిరోజు ఊహించలేని తలనొప్పులతో కష్టపడ్డాడు. తాను ఎప్పటికప్పుడు ఆలోచించకుండా చిలిపిగా మాట్లాడుతున్నాడన్న విషయం ఇప్పుడు అతనికి తెలిసింది. తన మనసు అతనికి ఊహించని ప్రశ్నలు వేసింది. ఎందుకు ప్రతిసారీ నువ్వే మాట్లాడాలి? ఎవరు నీ మాటల కోసం ఎదురుచూస్తున్నారు? నువ్వు ఓపికగా ఎందుకు వినలేవు? మౌనంలో మొదలైన పరివర్తన. ఐదవ రోజున స్వామీజీ రామకృష్ణను పిలిచి ఓ వాక్యమన్నాడు. నీ శక్తి బయట పలుకుల్లో లేదు, నీ లోపల నిశ్శబ్దంలో ఉంది. ఆ మాటలు అతని హృదయాన్ని లోతుగా తాకాయి. మొదటిసారిగా అతను తనని తాను నిజంగా ఆలోచించటం ప్రారంభించాడు. తన భార్య, తన పిల్లలతో జరిగిన సంభాషణలు గుర్తుకు వచ్చాయి. ప్రతి సందర్భంలో తాను తప్పు చెప్పిన మాటల వల్ల ఎలా నష్టం జరిగిందో గుర్తుకొచ్చింది. ఏడవ రోజు రామకృష్ణ ఒక్కసారి అడిగాడు, స్వామీ, మాటలు అవసరం కాదు అనుకుంటారా?
స్వామీజీ చిరునవ్వుతో చెప్పాడు, మాటలు అవసరమే, కాని అవి మౌనాన్ని గౌరవిస్తూ రావాలి, అవమానిస్తూ కాదు. ఒక మాట చెప్పాక పశ్చాత్తాపం కలిగితే అది మాట కాదు, పాపం. ఆ మాటలు అతడి జీవితం మొత్తాన్ని మార్చేశాయి. ఆశ్రమం నుండి ఇంటికి వచ్చాక రామకృష్ణవాడే మాటల భాష మారిపోయింది. అతడి భార్య మాట్లాడేటప్పుడు మొదటిసారిగా ఆమె మాటలు పూర్తిగా వినేవాడు. తన కుమారుడికి ముందుగా మాటలతో సలహాలివ్వకుండా మొదటగా ప్రశ్నలు వేయడం మొదలుపెట్టాడు. ఇంటి వాతావరణం మారిపోయింది. ఆయన కార్యాలయంలోనూ మార్పు కనిపించింది. అతను మాట్లాడకముందే ఓ సిబ్బంది వాళ్ల అభిప్రాయాలను తెలియజేస్తున్నారని గమనించాడు. క్లయింట్లు, మీరు చాలా శ్రద్ధగా వింటారు, మీరు మారిపోయారు అని చెప్పడం మొదలుపెట్టారు. తన మాటలకు ఇప్పుడు విలువ ఉంది, ఎందుకంటే అవి మౌనమీద పెరిగినవే. ఒకరోజు పాత స్నేహితుడు ఇంటికి వచ్చాడు. అతడితో రామకృష్ణ మెల్లిగా, ప్రశాంతంగా మాట్లాడాడు. స్నేహితుడు ఆశ్చర్యపోయాడు. నిజంగారా? నీవు మౌనం పాటించగలవని నమ్మలేదు. ఇప్పుడు నీవు మాటలు తక్కువగా మాట్లాడుతున్నావ్. కాని ఆ మాటల్లో పచ్చి శక్తి ఉంది. రామకృష్ణ నవ్వి అన్నాడు, ఇప్పుడే నేర్చుకున్నా. మౌనం లేకుండా శ్రేష్టమైన మాటలు పుట్టవు. రామకృష్ణ ఇప్పుడు తన జీవితంలో చిన్నపాటి తపస్సులు చేసుకుంటున్నాడు. రోజులో కనీసం ఒక గంట మాట్లాడకుండా తన అంతరంగాన్ని వినిపించుకుంటాడు. ఇప్పుడు అతను భయం లేకుండా మాట్లాడగలడు, ఎందుకంటే అతని మాటల మూలం మౌనం. మీకోసం చివరి సందేశం. మీ శక్తి మాటల్లో లేదు, మౌనంలో ఉంది. ఒక్కసారి మౌనం ఈశ్వరంగా మారితే మీరు చెప్పే ఒక్క మాట ప్రపంచాన్ని కదిలిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం divya rahasyalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.